కొత్తగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు ఈరోజు అసెంబ్లీలో ప్రమాణం చేశారు కదా. అయితే ఈ క్రమంలో ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎవరి కుటుంబ సభ్యులను కూడా, అంటే కుటుంబ సభ్యులు ఇన్ the sense సీట్లు కేటాయించలేదు కాబట్టి అసెంబ్లీలో ఎవరికి పాసులు ఇవ్వలేదు. అంటే వాళ్ళ కుటుంబ సభ్యులని, వాళ్ళ సన్నిహితులని, వాళ్ళ శ్రేయోభిలాషులని, ఆత్మీయులని వాళ్ళ ప్రమాణం చేసేటప్పుడు పైన గ్యాలరీలో పిలిపించుకోవడం కోసం ఎవరికి పాసులు ఇవ్వలేదు. కేవలం అసెంబ్లీ సెక్రటేరియట్ సిబ్బందికి అండ్ మీడియా సిబ్బంది మాత్రమే అలో చేశారు. వాళ్ళకు మాత్రమే పాసులు ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు. ఈ విషయం అందరికీ తెలుసు కూడా. అయితే ఆశ్చర్యకరంగా, ఇంట్రెస్టింగ్గా నాగబాబు గారు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి అన్నగారైనటువంటి నాగబాబు గారు గ్యాలరీలో కూర్చొని వీడియోలు తీస్తూ పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార ఎమ్మెల్యేగా ప్రమాణం చేస్తూ ఉంటే వీడియోలు తీస్తూ దాన్ని ఏకంగా సోషల్ మీడియా ట్విట్టర్ ఎక్స్లోనే పోస్ట్ చేశారు. ఇది వివాదం అవుతుంది. ఎవరికి అలో లేదు కదా, మరి నాగబాబు గారిని ఎలా అలో చేశారు, దేని బేస్ చేసి అలో చేశారు? పవన్ కళ్యాణ్ మచ్చిక చేసుకోవాలి అని గవర్నమెంట్ మొత్తం అంతా కనుక ఎవరికీ లేనటువంటి కొత్త రూల్స్ నాగబాబు గారికి పెడుతూ ఉన్నారా అని చెప్పి మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం మధ్యాహ్నమే. అన్న పవన్ కళ్యాణ్ ఒక స్థాయిలో మునగ చెట్టు ఎక్కిస్తున్నారో లేకుంటే గౌరవిస్తున్నారో నాకైతే తెలియట్లేదు. కానీ గౌరవం అయితే ఓకే, మునగ సెట్ అయితే ఆ మునగ సెట్ ఎక్కువ బరువు మోయలేదు. ఆ విషయం ఇరిగిపోయినప్పుడే తెలుస్తుంది ఎవరికైనా. అండ్ మరి ఇప్పుడు నాగబాబు గారికి కూడా ఒక సపరేట్గా ఆయనకొక్కరికి అంటే ఏ రూల్స్ అలో చేశాయో, ఎవరిని అలో చేయకుండా ఆయన ఎందుకు అలో చేశారు అని చెప్పి నెట్టింట కూడా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. సరే, అధికారం మనది కదా, మనకు అడ్డెవరు అని చెప్పి అనుకో ఉంటారు. సో సరేలేండి, ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి పోలీసులను సాక్షులుగా పెట్టుకొని విపరీతమైన దాడులు చేస్తూ ఉంటే, పోలీసులను సాక్షులుగా పెట్టుకొని విపరీతమైన దాడులు చేసి హింసకు పాల్పడుతూ ఉన్నా కూడా వ్యవస్థ అనే మాట ఎక్కడుంది? ఇప్పుడు ఇంకా నాగబాబు గారు ఎవరికీ లేని పర్మిషన్ ఆయనకు ఒక్కరికి ఇచ్చి మరి ఏమంటారు గ్యాలరీలోకి అలో చేసి ఆయన మంచిగా ఒక శాలువా తగిలించుకొని ఏమంటారు వీడియోలు తీస్తూ అండ్ మంచిగా వాళ్ళ ప్రమాణం చేస్తూ సార్ ఎంజాయ్ చేశారు నాగబాబు గారు. సో మరి ఇప్పుడు ఇంకా నెట్టింట నిబంధనలు అవి ఇవి ఈ డిస్కషన్ అంతా వేస్ట్ లేని మాస్టరు. అంటే వాళ్ళు అనుకుంటున్నారు అధికారం వచ్చింది కదా ఇంక మొత్తం ఎవ్రీథింగ్ ఇన్ our hands అని చెప్పి. So let them enjoy some days.